సిద్ధి వినాయక ఆలయ కమిటీ సభ్యులు రామకృష్ణ కాలనీలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఆధ్యాత్మిక భక్తి భావాలను పెంపొందించే దిశగా కార్యక్రమాలను రూపొందించి ప్రత్యేకతను చాటుకుంటున్నారు.
TUNI రామకృష్ణ కాలనీ వినాయక చవితి ఉత్సవాలు అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు నిర్వహిస్తున్న కార్యక్రమాలు పెద్దలు చిన్నారుల్లో భక్తిభావాలను పెంపొందిస్తున్నాయి. ఆదివారం రాత్రి నిర్వహించిన కోలాట నృత్య ప్రదర్శనలో చిన్నారులు తమ అభినయంతో అందరినీ ఆకట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చిన్నారులను, కమిటీ సభ్యులను అభినందిస్తూ ప్రసంగించారు. తేటగుంట వాసు, మంజులూరి శ్రీను, ధూళి విశ్వప్రసాద్, ఎడ్ల శ్రీను, కారుమూరి శేషు, నాని, దుర్గాప్రసాద్, మాణిక్యం, యాసం శ్రీనివాసు, ఈగల నవీన్, నానాజీ తదితర కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో స్థానికులు కార్యక్రమాన్ని తిలకించి ఆనందం వ్యక్తం చేశారు.
వినాయక చవితి ఉత్సవాల్లో ఈరోజు రామకృష్ణ కాలనీలో సిద్ధి వినాయక రావడం జరిగింది. సిద్ధాంత సత్యబాబు గారి ఆధ్వర్యంలో రోజుకు ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చాలా చూస్తున్నాం మనం, చాలా చక్కగా చేస్తున్నారు. ముఖ్యంగా రామకృష్ణ కాలనీలో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఈ పిల్లలు చాలా బాగా చేశారు. కార్యక్రమం కూడా చాలా ముచ్చటేసింది. ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధతో చేసి నేర్చుకున్నది కూడా ఆ టీం వర్క్కి నచ్చుతుంది. భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. మంచి పని చేసిన వాళ్ళకి ఎప్పుడూ ఆశీర్వదిస్తారు అన్నట్టుగా ఇది నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కార్యక్రమాలు అందరూ రండి, చూడండి, ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి ఆశీస్సులు పొందాలని అలాగే సిద్ధాంత సత్యబాబు గారిని మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నాను చక్కటి కార్యక్రమాలు చేస్తున్నందుకు. Thank you. మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాం. Thank you.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ రామకృష్ణ కాలనీ వినాయకుడి గుడికాడికి పిలిచిన వెంటనే మన టౌన్ ప్రెసిడెంట్ గారు మా శోభారాణి గారు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము గతంలో మేడం గారు చైర్మన్ చేసేటప్పుడు కూడా చాలా గౌరవం ఇచ్చేవాళ్ళం. ఎందుకంటే మేడం గారు ఉన్నతమైన పొజిషన్ నుండి అందరికీ సమానంగా న్యాయం చేసేవారు. అదే రకంగా ఒక ఫోన్ చేస్తే చాలు మేడం గారు, నేను ఊహించలేదు ఫోన్ చేస్తే వస్తారా రారా అని చెప్పేసి, కానీ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు, ఇక్కడ కంపెనీని అందరిని కూడా అందరితో మాట్లాడినందుకు, ఇక్కడ కాలనీ ప్రజలతో కూడా కలిసికట్టుగా ఉండేందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి సార్. అదేవిధంగా కాలనీలో ప్రజలందరూ కూడా మనకు అన్ని రకాలుగా సహకరిస్తారండి. ఎందుకంటే రామకృష్ణ కాలనీ కాబట్టి, రామకృష్ణ గారు ఇచ్చిన కాలనీ కాబట్టి ప్రత్యేకమైన మనం ఏ కార్యక్రమం చేసినా సానుకూలంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ గుడి కమిటీ నెంబర్లు కానీ, సాయిబాబా గుడి కమిటీ నెంబర్లు కానీ అన్ని రకాలుగా మనకు సహాయపడతారు. మనం ఆ రకంగానే మనం వాళ్ళతో కలిసి నడుస్తున్నాం కాబట్టి ఈ రోజుని చేసిన కార్యక్రమంలో కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. మీరు వచ్చినందుకు, మీ సహాయ సహకారాలు అందించినందుకు చాలా సంతోషం అండి. కాలనీ కుటుంబ సభ్యుల వల్లే నేను ఇక్కడ కౌన్సిలర్గా పనిచేశాను. ఈ రోజు వీళ్ళ మధ్యలో నిలబడ్డాలంటే ఇలా చూపించిన ప్రేమే, ఈ అభిమానమే.
ఈ సిద్ధి వినాయక ఆలయము 12 సంవత్సరాల నుంచి రన్నింగ్ అవుతుందండి. అన్ని కార్యక్రమాలు కూడా యథావిధిగా అన్నీ జరుగుతున్నాయి. ప్రతి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు 9 రోజులు చేస్తున్నాం. అంతా బాగా జరుగుతుందండి. దీనికి అన్నిటికీ సత్యబాబు గారు మాకు సపోర్ట్ ఫుల్గా ఇస్తున్నారు. అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయండి. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు ఇంకా జరగాలని, ప్రజల సహకారాలు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.